M news కి స్వాగతం. జడ్ మేడపాడు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం నూతన అధ్యక్షుడిగా ద్వారపూడి గ్రామానికి చెందిన టీడీపీ సీనియర్ నేత సలాది బాలసుబ్రహ్మణ్యం, డైరెక్టర్లుగా బోయిడి రమణ, సింగిశెట్టి అమ్మన్న ఈ రోజు బాధ్యతలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు నూతన పాలక మండలి సభ్యులను అభినందించి సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల మాట్లాడుతూ నూతన పాలక మండలి సభ్యులు రైతులకు అండగా ఉంటూ రైతులకు కావాల్సిన ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు అలాగే రుణాలను కులమత పార్టీలకు అతీతంగా రైతులకు అందేలా చేసి మంచి పేరు సంపాదించుకోవాలన్నారు. MANDAPETA మండలం ద్వారపూడి గ్రామంలో జడ్ మేడపాడు వ్యవసాయ పరపతి సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఈ రోజు అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, MANDAPETA మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీ వరప్రకాష్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి, జడ్ మేడపాడు గ్రామ sarpanch Kancharla Chandrasekhar, Tapeswaram society chairman Padala Ramakrishna Reddy, Mandapeta market committee chairman Chintapalli Ramakrishna, Dwarapudi గ్రామ టీడీపీ అధ్యక్షులు సతీ సత్యనారాయణ, గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు చింతా దొరబాబు, జడ్ మేడపాడు గ్రామ టీడీపీ అధ్యక్షులు మంగరాజు, MANDAPETA మండల టీడీపీ అధ్యక్షులు కర్రీ తాతారావు, మాజీ అధ్యక్షులు ఎరగతిపు బాబ్జీ, కూటమి నాయకులు గోడం పుల్లయ్య, పల్లా బాబు, అడబాల పుల్లబ్బు, కంకటాల మురళీకృష్ణ, కూటమి నాయకులు, గ్రామ పెద్దలు ఇచ్చేశారు. ముందుగా గ్రామంలోని ఎన్టీఆర్ విగ్రహానికి సొసైటీ చైర్మన్ సలాది సుబ్రహ్మణ్యం తమ నాయకులతో కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ద్వారపూడి సొసైటీ వద్ద సొసైటీ సీఈఓ సలపురెడ్డి రామకృష్ణారావు, సొసైటీ నూతన చైర్మన్ సలాది బాలసుబ్రహ్మణ్యం, డైరెక్టర్లు సింగిరెడ్డి అమ్మన్న, బోయిడి రమణలకు బాధ్యతలు అప్పగించారు. అనంతరం సొసైటీ సిబ్బందితో కలిసి నూతన పాలకవర్గం సభ్యులకు శాలువాలు కప్పి పూలదండలు వేసి సత్కరించారు. అలాగే ముఖ్య అతిథులు, గ్రామ పెద్దలు, కూటమి నాయకులు నూతన పాలకవర్గ సభ్యులకు పూలదండలు వేసి శాలువాలు కప్పి అభినందనలు తెలియజేశారు.
వేదిక అలంకరించిన పెద్దలకు, కూటమి నాయకులకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక నమస్కారాలు. శాసనసభ్యులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అంచనాల బడ్జెట్ చైర్మన్ గారైన శ్రీ వేగుళ్ల జోగేశ్వరరావు గారికి, కూటమి నాయకులకు, కుటుంబ తెలుగుదేశం కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక నమస్కారాలు. రైతులకు అన్ని వేళలా అందుబాటులో ఉంటానని, రైతులకు కావాల్సిన విత్తనములు, ఎరువులు, పురుగు మందులు సకాలంలో అందిస్తానని మరియు రైతులకు కావాల్సిన అప్పులు, రుణాలు మంజూరు చేయటకు శతవిధాలా ప్రయత్నించి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సర కాలం పూర్తయింది. ఇవాళ మనం సొసైటీలకి నామినేషన్ పద్ధతి మీద పాలకవర్గాన్ని ఏర్పాటు చేసుకున్నాం. రైతాంగానికి అన్ని రకాలుగా కూడా కావాల్సినటువంటి అవసరాలన్నీ కూడా సొసైటీతోనే ముడిపడి ఉంటాయి. ఇటు ఎరువులు కానీ, ఏమైనా మనకి అప్పు కానీ, మరి అన్నీ కూడా సొసైటీ మరి మళ్ళీ మరి మన ధాన్యం ఖరీదు కానీ, ప్రొక్యూర్మెంట్ కానీ మొత్తం అన్నీ కూడా సొసైటీ వారి ఆధ్వర్యంలో జరుగుతాయి. మరి ఈ సందర్భంగా నేను మన కమిటీ సభ్యులు ముగ్గురిని కూడా నేను కోరేది ఏంటంటే, ఇక్కడ మనం ఎటువంటి భేదభావాలకు వెళ్లకుండా ఏ రైతు వచ్చినా లేకపోతే ఒక రైతు కూలీ వచ్చినా, కౌలుదారుడు వచ్చినా వాళ్ళందరినీ సమానంగా భావిస్తూ వాళ్ళకు వచ్చినటువంటి సమస్యని, ఇబ్బందిని మరి ఖచ్చితంగా మనం పరిష్కరించుకుంటూ వారి యొక్క మన్ననలు పొందితేనే మీకు గుర్తింపు, మరి కూటమి ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుందని చెప్పి మరి మిమ్మల్ని అందరినీ కూడా సభాముఖంగా మీ ముగ్గురిని కోరుకుంటూ, మరి అదేవిధంగా ఎవరికైతే మనం వాళ్ళ యొక్క ఆర్థిక అవసరం కోసం వచ్చారో దాన్ని కూడా మనం ఆ నియమ నిబంధనలకు అనుగుణంగా ఖచ్చితంగా అందరినీ మనం ఆదుకోవాలి. అంతేకాకుండా మనకి ఎరువుల విషయం చూస్తే కొన్ని సొసైటీలు అయితే ఇంతకుముందు చాలా బాగా చేసేవారు, కొన్ని సొసైటీలు అయితే వెనకంజలో ఉండేవారు. అలా కాకుండా ఇవాళ మనం మన నియోజకవర్గంలో ఇరవై రెండు సొసైటీలు ఉన్నాయి. ఇరవై రెండు సొసైటీలు కూడా ఒకళ్ళ మీద ఒకరు పోటీ పడుతూ మరి రైతాంగాన్ని అన్ని విధాలు కూడా సహకారం, వాళ్ళ యొక్క వారి యొక్క అభిమానాన్ని సంపాదించుకోవాలని చెప్పి మన మేడపాడు, జడ్ మేడపాడు మరి మన పాలకవర్గాన్ని మనసారా కోరుకుంటూ, మరి దానికి మన వాళ్ళందరూ కూడా మీ సహకారం ఇవ్వాలి. వాళ్ళే చేస్తారని వాళ్ళ అవ్వదు. మీ అందరూ మీలో ఎంతోమంది సీనియర్లు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు. మీ అనుభవాల్ని వారికి తెలియపరిచినప్పుడు వారు ఏమైనా ఒక కొంచెం మన కొత్త కాబట్టి మరి అంటే సొసైటీ గల మీకు ఏమైనా అనుభవం ఉందండి? మీకేమైనా మన ఎవరికి లేదు కాబట్టి మరి నాకైతే నా సర్పంచ్ గారికి లేరు, ఏ అనుభవం నాకు లేదు దీంట్లో సొసైటీకి సంబంధించి. ఇప్పుడు దాన్ని నేనైతే మొన్న గవర్నమెంట్ మారగానే ఈ సొసైటీల మీద రకరకాల ఫిర్యాదు వినపడుతున్నాయని చెప్పంటే మరి దాంట్లో సొసైటీ మన టీసీఎంఎస్ చేశారు కదా అని చెప్పి రెడ్డి ప్రసాద్ గారిని పిలుచుకుని ఆయన ఆధ్వర్యంలో రివ్యూ పెట్టి కొంతవరకు అడిగాం. ఏమీ అది సక్సెస్ అవ్వలేదు సక్సెస్ అవ్వలేదు కారణం నాకు సమయం లేక, కారణం నాకు సమయం లేక తప్ప వేరే కాదు.
కూర్చోండి
మరి దాన్ని వేళ మనం ఇరవై రెండు మంది మన మన సొసైటీ ప్రెసిడెంట్లు పాలకవర్గంతో సమావేశం ఏర్పాటు చేస్తాం తొందరలోనే. నా ఉద్దేశం అయితే ఫస్ట్ వీక్లోనే మనం ఒకసారి కూర్చుని, అంటే ఇక్కడ మనం ఏం జరుగుతుందో అసలు ఏం చేయాలి, మనం ముఖ్యంగా రైతాంగానికి కావాల్సిన పిండి ఎరువులు ఏ రకంగా మనం మరి మనం వాళ్ళకందరికీ ఇబ్బంది లేకుండా మనం అందజేయాలి సకాలంలో, ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుని ఖచ్చితంగా మనం అందరి మనల్ని పొందాలని పొందుతామని మరి మీరు చేసే దాని యొక్క కృషితోటే మనందరికీ కూడా మంచి పేరు వస్తుందని చెప్పి ఆశిస్తూ.
అమ్మా, ఒంగుని వెళ్ళమ్మా, ఒంగుని.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.